హైదరాబాద్ ఎంపీ అభ్యర్థి మాధవీలతకు కొత్త తలనొప్పి వచ్చింది. ప్రచారంలో ఒంటరి పోరాటం, ఇంటికే పరిమితమైన fire brand leader Raja Singh. Floor leader పదవి దక్కలేదని కిషన్ రెడ్డిపై అలక, సోషల్ మీడియాకే పరిమితమైన మాధవీలత, స్థానిక నాయకులతో సమన్వయ లోపం. తెలంగాణ లోక్సభ ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతుంది. నిత్యం కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ల మధ్య మాటల యుద్ధం తూటాలు పేలుతున్నాయి. అయితే హైదరాబాద్ లోక్సభ పరిధిలో మాత్రం బీజేపీలో కొంత గందరగోళం నెలకొంది. సామాజిక మాధ్యమాల్లో మాత్రమే ఎక్కువ ప్రచారం సాగుతుంది. క్షేత్రస్థాయిలో బీజేపీ జనంలోకి వెళ్లడం లేదు. రాజకీయాలకు కొత్తైన మాధవిలత ఒంటరి పోరాటం చేస్తున్నారు. హైదరాబాద్ బీజేపీ అంటే అందరికీ మొదట గుర్తుకొచ్చే నాయకుడు రాజాసింగ్. పార్టీలో ఫైర్ బ్రాండ్ లీడర్. హిందూ ధర్మం కోసం ఆయన మాట్లాడే మాటలు కొందరికి మంట పుట్టిస్తుంది. అయితే కొంతకాలంగా రాజాసింగ్ ఇంటికే పరిమితమయ్యారు. ప్రచారంలో ఎక్కడా కానరావడం లేదు. కనీసం బీజేపీ ఎంపీ అభ్యర్థి మాధవిలత నామినేషన్ రోజు కూడా రాలేదు. ఎన్నికల ప్రచారంతో పాటు రాష్ట్ర పార్టీ నిర్వహించే కార్యక్రమాల్లో సైతం పాల్గొనడం లేదు. ఓవైసీని ఓడించాలని పార్టీ కేంద్ర నాయకత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న ఎన్నికల్ని రాజాసింగ్ లైట్ తీసుకోవడం, అసలు తనకేమీ పట్టనట్లు ఉండడం ఏంటన్న చర్చ పార్టీ వర్గాల్లో జరుగుతుంది. వరుస విజయాలతో దూసుకుపోతున్న రాజాసింగ్ గతంలో అసెంబ్లీ ఫ్లోర్ లీడర్గా ఉన్నారు. ఈసారి కూడా తనకే అవకాశం దక్కుతుందని భావించారు. ఇందుకు తనవంతు ప్రయత్నాలు చేసిన కిషన్ రెడ్డి ముందు ఆ ప్రయత్నాలు ఫలించలేదు. చివరికి హైదరాబాద్ ఎంపీగా పోటీ చేయాలని రాజాసింగ్ భావించారు. ఎలాగైనా ఎంఐఎంను ఓడించాలనే పట్టుదలతో తనకు ఎంపీ సీట్ కేటాయించాలని కోరారట. అయితే అనూహ్యంగా బీజేపీ మాధవిలతకు ఎంపీ టికెట్ కేటాయించింది. మాధవిలతకు పార్టీ పెద్దలు అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది. అసెంబ్లీ ఫ్లోర్ లీడర్ అవకాశం రాకపోవడం, ఎంపీ టికెట్ రాక డీలాపడ్డ రాజాసింగ్ ఒకంత బీజేపీపై అలకబూనారు. ఇటీవల శ్రీరామనవమి శోభాయాత్రను ఎంతో ఘనంగా నిర్వహించిన రాజాసింగ్ వీర హనుమాన్ ర్యాలీలోనూ ఉత్సాహంగా పాల్గొన్నారు. అయితే మాధవిలత ప్రచారంలో మాత్రం ఎక్కడా లేరు. విషయం గ్రహించిన బీజేపీ రాష్ట్ర ఎన్నికల ఇన్ఛార్జ్ అభయ్ పాటిల్, బీజేఎల్సీ నేత మహేశ్వర్ రెడ్డి రాజాసింగ్ ఇంటికి వెళ్లి మాట్లాడినా ప్రచారానికి ఒప్పుకోలేదని పార్టీ శ్రేణులు అంటున్నాయి. పార్టీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఇందులో జోక్యం చేసుకోవాల్సింది ఉన్నా ఏమీ పట్టనట్టు ఉంటున్నారని, ఆయన ఒంటెద్దు పోకడలే రాజాసింగ్ అలకకు కారణమంటున్నారు పాతబస్తీ నాయకులు. మొత్తానికి మాధవిలత ఒంటరి ప్రచారం పార్టీకి ఏమాత్రం ఓట్లు తెస్తాయో వేచి చూడాల్సిందే.